Hello, welcome to Nikshala. ఈరోజు మనము ఏం చూ ఏ టాపిక్ నేర్చుకోబోతున్నాం అంటే, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివే వాళ్ళకి అసలు యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ ఎలా ఉంటుంది, లైక్ ఏ యూనివర్సిటీస్ బాగుంటుంది, లైక్ ఎక్కువగా ఏ ఇంటేక్లో అప్లై చేయొచ్చు, ఎన్ని సెమిస్టర్స్ ఉంటుంది, ఇలాగా మొత్తం మనం ఎలక్ట్రికల్కి సంబంధించిన ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన యూనివర్సిటీ లిస్ట్ అయితే మనం ఖచ్చితంగా చూద్దాం ఇప్పుడు ఈ వీడియోలోని. సో మీకు తెలిసిన ఫ్రెండ్స్లోని ఎవరైనా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేస్తుంటే ఈ వీడియో అయితే తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకైతే హెల్ప్ఫుల్ అవ్వచ్చు ఒకవేళ మీకు కాకపోయినా. సో బేసిక్గా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేయడానికి కొన్ని చాలా యూనివర్సిటీస్, అందులో కొన్ని యూనివర్సిటీస్ ఏంటంటే చాలా మంచివి, like Technical University of Munich, R W T H Aachen, Technical University of Darmstadt, ఇలాగా కార్ల్స్రూహే ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇలాగా ఈ యూనివర్సిటీస్ ఉన్నాయి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేయడానికి. సో బేసిక్గా ఏంటంటే చాలామందికి కొంచెం ఐడియా ఉండదు, like A type of university select చేసుకోవాలి, ఏ ఇంటేక్లో వెళ్ళాలి, లైక్ ఫీ ఫీజు ఎంత ఉంటుంది, లైక్ అప్లికేషన్ ప్రాసెస్ ఎంత, ఇంకా డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఇది ఇలాగా ఇందులో ఒకటి క్లియర్ అయితే ఇంకోటి క్లియర్ అవ్వకుండా ఉంటుంది. సో బేసిక్గా ఇలా అన్న ఒక్కొక్కరికి ఒక డౌట్ ఉండడం వల్ల మా Nikshala లైక్ మీకే హెల్ప్ చేస్తుందంటే ఒక సెపరేట్గా ఈ ఒక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి ఒక యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ అనేది తీసుకొచ్చింది. సో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆ యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్కి వెళ్తారు. సో అక్కడ మీరు అమౌంట్ పే చేసి మీకు లిస్ట్ వస్తుంది. ఓకే, సో బేసిక్గానైతే ఇప్పుడు మీరు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి అవసరం కదా మనం మాట్లాడుకుంది. సో బేసిక్గా అసలు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ షార్ట్ లిస్టింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. సో బేసిక్గా Nikshala website open చేశాక మన మనకి ఇక్కడ Nikshala website open అయ్యాక కిందకి స్క్రోల్ చేస్తే కిందకి స్క్రోల్ చేస్తూ వెళ్ళిపోతే మనకి యూనివర్సిటీ రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్ అని కనిపిస్తుంది. ఇక్కడ రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్ క్లిక్ చేశాక మీరు ఇంకో పేజ్కి రీడైరెక్ట్ అవుతారు. సో ఒకసారి ఇలా అయ్యాక ఫస్ట్ మనం కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. కోర్స్ నాకు ఇంజనీరింగా, సివిల్ ఇంజనీరింగా, కంప్యూటర్ సైన్సా, ఇలా కోర్స్ సెలెక్ట్ చేసుకున్నాక పేమెంట్ చేస్తే మనకి లిస్ట్ వచ్చేస్తుంది. సో ఒకసారి చూద్దాం. షార్ట్ లిస్ట్ నెంబర్ను క్లిక్ చేశాక Short list now click చేసి మనం ఇందులో ఈ పేజ్లోకి డైరెక్ట్ అవుతాము. సో ఇందులో త్రీ కేటగిరీస్ ఉన్నాయి: masters in engineering, business management, natural science. So మనం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చూస్తున్నాం కాబట్టి సో మనం తీసు సెలెక్ట్ చేసుకోవాలి masters in engineering. So once masters in engineering open చేశాక ఇప్పుడు మనం mechanical, electrical engineering, mechanical engineering, civil engineering ఇలా బోల్డ్ వెరైటీ ఆఫ్ కోర్సెస్ చూడొచ్చు. సో మనం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చూస్తున్నాం కాబట్టి click on electrical engineering. Electrical engineering click చేశాక మనము మనకి ఎలా వస్తుంది, లైక్ బెనిఫిట్స్ ఏంటి, ప్రొసీడ్ టు పేమెంట్ నొక్కాక ఇక్కడ వస్తుంది. యాడ్ టు కార్ట్ చేస్తే ప్రొసీడ్ టు పేమెంట్ చేసేస్తే మనకి లిస్ట్ వస్తుంది మెయిన్ వరకు. అసలు లిస్ట్ ఎలా వస్తుంది, ఏమేమి ఉంటాయి లిస్ట్లో అనేది ఒక ఐడియా కోసం ఒక డమ్మీ లిస్ట్ చూద్దాం. సో బేసిక్గా ఇదిగో లిస్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇందులో యూనివర్సిటీ నేమ్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది, అంటే మీరు చేయాలనుకుంటున్న కోర్స్ అంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన కోర్సులు అన్నీ ఉంటాయి. Number of semester intake, application start date, end date, deadline, fee, semester contribution, ఇలా ఒకటి కాదు బోల్డ్ ఉన్నాయి. I E L T S score, TOEFL require, TOEFL score, German language requirement, GMAT G R E, work experience కావాలంటే వెబ్సైట్ లింక్, డాక్యుమెంట్స్ రిక్వైర్డ్, ఇవి ఇలాగున్నాయి. Let's say మీరు వింటర్ ఇంటేక్లోనే వెళ్దాం అనుకుంటే ఇక్కడ ఫిల్టర్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇంటేక్లో ఇంటేక్ సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి ఫిల్టర్స్ ఉన్నాయి కాబట్టి సో మనం only winter winter and summer ఈ రెండిట్లో కూడా వెళ్ళుకోవచ్చు. సో ఇది చూసుకోవచ్చు. ఓన్లీ సమ్మర్ అంటే ఇవి తీసేయడు, వింటర్ అండ్ సెలెక్ట్ డిసెలెక్ట్ చేసేస్తే వస్తుంది. Only only summer, winter and summer వస్తుంది. ఓకే, సో ఈ లిస్ట్ అయితే మీకు తప్పకుండా హెల్ప్ అవుతుంది. చూడండి, బోల్డ్ ఎన్ నెంబర్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉంటాయి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి. ఇది డమ్మీ లిస్ట్ కాబట్టి మీకు ఫర్ నేమ్ సేక్ ఇలా ఉంటుంది అని చెప్పి చూపించాం. But whereas coming to the original list, like మీరు వన్స్ పేమెంట్ చేశాక ఒరిజినల్ లిస్ట్ వస్తుంది కదా, అందులో అయితే ప్లెంటీ నెంబర్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉండబోతున్నాయి. I can assure you that. So that's all for today. Thank you.